ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో చిన్నమస్తాదేవి చిన్నమస్తాదేవి గురించి ఒక మంత్రాన్ని, చిన్నమస్తాదేవి గురించి ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను బాబు. అయితే ఈ చిన్నమస్తాదేవిని మన ఇంట్లో పెట్టి పూజించుకునే విద్య కాదు బాబు. ఇది ఒక సాధనా క్రమం. ఈ సాధనా క్రమంలో చేసుకునే విద్య అనమాట. చూస్తానికి అమ్మవారు చూడడానికి చాలా భయంకర రూపంలో ఉంటారు అమ్మవారు. ఈ చిన్న మస్తాదేవి అంటేనే ఒక భయంకర రూపంలో ఉంటారు. చిన్న అంటే ఖండించబడిన, అంటే నరకబడిన, మస్త అంటే తల, ఖండించబడిన శిరస్సుతో ఉంటూ శిరస్సును చేతితో పట్టుకుని ఉంటారు కాబట్టి అమ్మవారిని చిన్న మస్తాదేవి అని పిలుస్తారు బాబు. అయితే ఈ అమ్మవారివి బోల్డ్ చాలా కథలు ఉన్నాయి బాబు. ఈ అమ్మవారి ఆవిర్భావం గురించి చాలా కథలు ఉన్నాయి. అయితే ఇవన్నీ చెప్తే ఈ వీడియో చాలా పెద్ద అయింది. ఆ కథలన్నీ మీకు కొంతమంది తెలిసే ఉంటాయి. అయితే ఈ అమ్మవారి ఉపాసన ఇంట్లో చేసుకునేది కాదు బాబు. ఇంట్లో ఎవరు పడితే ఆడవాళ్ళు వాళ్ళు చేసుకునే మంత్రం కాదు ఈ మంత్రం. ఎవరైనా దీక్షగా గురువు నుంచి గురువు నుంచి ఉపదేశం తీసుకొని అప్పుడు ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. బాగా కష్టాలు ఎక్కువైపోయినాయి, లేకపోతే అప్పులు ఎక్కువైపోయినాయి, ఇక మనకు ఇక బతక బతకడానికి కూడా లేదు అనుకునేటప్పుడు అప్పుడు ఈ అమ్మవారిని ఆశ్రయించినప్పుడు వాళ్ళకి తప్పకుండా తప్పకుండా మంచి మార్గం కనిపించింది. అప్పుడు ఇది ఉపాసనా పద్ధతిలో చేయాలి. ఒక గురువు దగ్గర మంత్రం తీసుకున్నప్పుడు ఈవిడి తక్షణమే తొందరగా పలికే దేవత అనమాట ఈ చిన్న మస్తాదేవి అంటే. ఈ చిన్న మస్తాదేవి రూపం కూడా చాలా భయంకరంగా ఉంటుంది బాబు. ఆమె ఎడం కాలు దగ్గర రతి మన్మధులు ఉంటారు. ఒక చేత్తో తన శిరస్సును పట్టుకుంటుంది ఎడం చేత్తో, కుడి చేతిలో కత్తి ఉంటుంది, ఖండించబడిన తల. అందులో నుంచి మూడు రక్తదారులు వస్తాయి. ఒక రక్తం దార డాకిని అంటే ఆయన చెలికత్తులు అనమాట. ఒక డాకిని ఒక పక్క, కుడివైపు వర్ణిని. ఈ చెలికత్తులు నోట్లో రెండు రక్తం బొట్లు పడతాయి. మూడో రక్తం బొట్టు అమ్మవారి ఖండించిన శిరస్సులోనే పడుతుంది అనమాట. అంత భయానకర రూపం అనమాట ఈ అమ్మవారిది. ఈ అమ్మవారి స్టోరీ కథ చెప్తే చాలా పెద్దది బాబు.
అవన్నీ ఇప్పుడు తర్వాత ఎప్పుడైనా ఒక మంచి వీడియో చేసుకోవచ్చు. అయితే బాగా కష్టాలు, అప్పులు అయిపోయారు అనుకోండి, సపోజ్ ఎవరైనా అప్పుల్లో ఉన్నారు, బాగా అప్పులు అయిపోయారు, ఇక వాళ్ళకి మార్గం కనబడట్ల, అలాంటి వాళ్ళు, తర్వాత భార్యాభర్తల సమస్యలు సమస్యలతో ఉన్నవాళ్ళు, ఇలా ఏదైనా బాగా మనకి ఇక ఈ జీవితం అయిపోయింది అనుకునే అంత కష్టాల్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఈవిడ్ని ఉపాసన పద్ధతిలో ఆచరించాలి. అదైనా గురువుల పర్యవేక్షణలో ఈ మంత్రాన్ని చేసుకోవాలి. అంత శక్తివంతమైన మంత్రం బాబు. ఈ మంత్రం చేసుకుంటే అద్భుతమైన ఫలితం తొందరగా వచ్చింది. అయితే ఈ మా ఈవిడి ఈవిని చేయడం అంత తేలిక కాదు బాబు. చిన్నమస్తా దేవుని ఉపాసన చేసేది ఏంటంటే మోక్షం కొరకు, కపాల మోక్షం. ఈవిడిని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్ళకి కపాల మోక్షం వచ్చింది అనమాట. కపాలంలో నుంచి ప్రాణం పోయిద్ది. మనిషి చనిపోయినప్పుడు నవరంధ్రంలో నుంచి ప్రాణం ఏదో ఒక రంధ్రంలో పోద్ది. కానీ చిన్నమస్తా దేవుని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్ళకి పైన సహస్రారం సహస్రారంలో నుంచి ప్రాణం పోయిద్ది. అంత శక్తివంతమైన దేవత బాబు. ఈ అమ్మవారిని ఉపాసన చేసే పద్ధతి కూడా గురువుల దగ్గర మంత్రం తీసుకుంటే వాళ్ళన్నీ వివరంగా మీకు చెప్తారు. అయితే ఈ మంత్రాన్ని నేను ఎందుకు ఇస్తున్నానంటే, ఎవరైనా సాధకులు ఒక మంత్రాన్ని పురస్చారం చేసిన వాళ్ళు ఎవరైనా గురువుతో అవసరం లేకుంటే ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు వాళ్ళ కోసం. తర్వాత ఎవరైనా సాధన చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా మీ దగ్గరలో ఉన్న గురువుని సంప్రదించండి. ఈ మంత్రాన్ని మేము రెండు సంవత్సరాల క్రితం శ్రీశైలంలో చేపించా. మా గురువు మా అప్పుడు ఒక ముగ్గురు వచ్చి నా దగ్గర మంత్రం తీసుకున్నప్పుడు నేను స్వయంగా వెళ్ళి కపాల లోయలో చేపించాను ఈ మంత్రాన్ని. ఒక మూడు రోజులు అక్కడ నుండి చేపించా. అది సిద్ధులు తిరిగిన ప్రదేశం కాబట్టి అక్కడ అద్భుతమైన రిజల్ట్ అప్పుడు వచ్చింది వాళ్ళకి. అక్కడ మూడు రోజులు చేపించిన తర్వాత తర్వాత వాళ్ళ ఇళ్ళకెళ్ళి చేసుకున్నారు. ఈ ఈవిడ చిన్నమస్తాదేవినే వజ్ర వైరోచని అని కూడా అంటారు బాబు. ఈ ఈవిడ మంత్రాన్ని ఎవరు చేస్తారో వాళ్ళకి ఎటువంటి దారిద్ర్యమైన బాధలైనా సరే తొందరగా పోతాయి. ఈ అమ్మవారు తొందరగా రిజల్ట్ కూడా వస్తాయి ఈ అమ్మవారిని చేసుకున్నప్పుడు. అయితే ఈ విధి విధానాలన్నీ మంత్రోపదేశంకి వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను బాబు. లేకపోతే మీ దగ్గరలో ఉన్న గురువులు ఎవరిదైనా చూసి చేసుకోవచ్చు ఈ విద్యని. ఇక నెక్స్ట్ మొన్న ఒక కామెంట్ చూశాను బాబు. ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, మంచి ప్రశ్న వేసింది. అయితే ఈ పిశాచ విద్యలు ఇవి ఎవరైనా చేసిన వాళ్ళు సిద్ధి పొందారు గురువు గారు అని ఆ అమ్మాయి చాలా సందేహంగా అడిగింది. అయితే మంచి ప్రశ్నే, అయితే అందరికి తెలియాలి కదా. పిశాచ విద్యలు అన్నీ పిశాచను వశం చేసుకున్న వాళ్ళు ఉన్నారమ్మా, ఎందుకు లేరు, తప్పకుండా ఉన్నారు. పూర్వం ఒక మంత్రాన్ని ఉపదేశం మరుక్షణమే ఉపదేశం చేసిన మరుక్షణమే అవి పనిచేసేవి.
వెంటనే పనిచేసేవి. త్రేతాయుగంలో మరి చెవులో ఒక మంత్రాన్ని ఉపదేశం చేసినాక వెంటనే పనిచేస్తాం ప్రారంభించేవి. ఇక రాను రాని కలియుగం వచ్చేసరికి అవి లక్షల లక్షలకి వెళ్ళిపోయాయి. ఆ మంత్రాన్ని లక్షల్లో జపం చేస్తే కానీ అవి సిద్ధి పొందట్లేదు. అలాగే ఈ పిశాచులను కూడా వశం చేసి, ఇప్పుడు కర్ణ పిశాచి ఉంది. కర్ణ పిశాచిని వశం చేసుకునేది నిజంగా జరిగిన స్టోరీ కూడా ఉందమ్మా. అది యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే వచ్చి వచ్చింది. అది ఏది జీ తెలుగులో అనుకుంటా వచ్చింది, ఫియర్ ఫైల్స్ అనే దాంట్లో యథార్థ సంఘటనలో ఒకటి వేసాడు అనమాట. అందులో కర్ణ పిశాచిని వశం చేసుకుని ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డాడో అందులో క్లియర్గా చూపించారు. తర్వాత అలా చాలామంది ఉన్నారు, పిశాచులను వశం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కర్ణమాతాంగిని విద్యను వశం చేసుకున్న వాళ్ళు. కాకపోతే వాళ్ళందరూ బయటికి రారు కదా, బయటికి చెప్పకూడదు కూడా. ఇప్పుడు ఒక మంత్రం చేసినప్పుడు ఎందుకు ఫలితం రాదు? తప్పకుండా ఫలితం వచ్చింది. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, నాస్తికుల గురించి చెప్తున్నానమ్మా. నాస్తికులు ఏమంటారు, దేవుణ్ణి చూపించు దేవుడు ఉంటే అంటారు. వీడు లక్ష సంవత్సరాలు సంవత్సరాలు తడబడి తపస్సు చేస్తే దేవుడు కరుణించి వీడికి ప్రత్యక్షమైతే అటుకు ఒక్కరోజు చూపించేస్తే ఎలాగా, ఎలా ప్రత్యక్షమైతే చూపించేస్తారు దేవుణ్ణి? ఇది ఎక్కడ న్యాయం? ఇది వాడేదో పౌరుషంగా చూపించమంటే దేవుడు వచ్చి కనబడిపోతాడమ్మా. ఎన్ని సంవత్సరాలు కష్టపడి చేసి తపస్సు చేసిన వాడికి మరి. అలాగే ఇప్పుడు ఒక పిశాచను వశం చేసుకుంటారు, పిశాచను చూపించి మీ దయ్యాలు లేవంటాడు. వీడు కష్టపడి అన్ని సంవ నెలలు అన్ని కష్టపడి పిశాచను వశం చేసుకుంటే ఆడు ఒక్కరోజు చూపించమంటాడు. అందుకని అలాంటివి చూపిస్తా కుదరదు. కానీ ఉన్నాయి, చేసిన వాళ్ళు ఉన్నారమ్మా. ఈ విద్యలు చేసిన వాళ్ళు ఉన్నారు, వచ్చినాయి, తర్వాత వదిలేశారు కూడా వాటిని. ఎందుకంటే ఇక వాటితో ఎక్కువ రోజులు ఉండలేరు. పిశాచ విద్య అయినా ఈ కర్ణ విద్యలైనా, కర్ణమాతంగి చేసి విద్య నేర్చుకున్న వాళ్ళు నా ముందర నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తర్వాత ఆ విద్యను విసర్జించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కర్ణమాతంగి విద్యని భవిష్యత్తు చెప్పిద్ది అమ్మవారు. కర్ణ పిశాచి ఇవి వేరు, ఇవి ఇప్పుడు జరిగినవి చెప్తూ ఉంటాయి. కానీ కర్ణమాతాంగి అమ్మవారు భవిష్యత్తు ఎప్పుడుదో జరగబోయేది కూడా ముందే చెప్పేస్తారు. జరగబోయేది ఎప్పుడుదో మనకి ఇప్పుడు తెలిస్తే భయం పట్టుకుంటుంది. అలా కొంతమంది ఈ విద్యను వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అదే అమ్మా, నువ్వు మంచి ప్రశ్న వేసావు, దానికి సమాధానం కిందటి వీడియోలో చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్పాను. అయితే బాబు, ఈ చిన్నమస్తాదేవి మంత్రాన్ని ఇప్పుడు ఇస్తాను స్క్రీన్ మీద. ఎవరైనా ఉపాసకులు ఉంటే ఒక పూర్ణ దీక్ష అంటే ఒక మంత్రాన్ని పురస్కారం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తప్పకుండా ఈ మంత్రాన్ని చేసుకోండి. ఎవరైనా కొత్తగా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి బాబు, లేదా మీ దగ్గరలో ఉన్న గురువులను అడగండి. అయితే ఈ చిన్నమస్తాదేవి ఉపాసన చాలా మంచిదన్నమాట, చాలా శక్తివంతమైన ఉపాసన. ఇళ్లల్లో ఎవరు పడితే వాళ్ళు చేసే ఉపాసన కాదు బాబు, చేయరు కూడా. ఎందుకంటే ఈవిడ రూపమే చాలా భయంకర భయం గొలిపేటట్టు ఉంటుంది అనమాట. అంత శక్తివంతమైన ఉపాసన. ఇప్పుడు ఈ మంత్రం స్క్రీన్ మీద వచ్చింది బాబు, చక్కగా చూడండి, సాధకులైతే చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇదిగోను బాబు మంత్రం ఇది, చూడండి, జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం హ్రీం హ్రీం క్లీం ఐం వజ్రవైరోచనయే హ్రీం హ్రీం ఫట్ స్వాహ.
ఇది బాబు మంత్రం.